ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం తల్లిపాల వారోత్సవాల వారం ఈరోజు మొదలైంది కాబట్టి ఈరోజు మేము నారాయణ హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ముఖ్యంగా నేను ఒక తల్లిని, ఒక బిడ్డకి పాలిచ్చిన తల్లిని. ఒక తల్లి తన బిడ్డకి పాలు ఇవ్వడంలో పొందే సంతృప్తి, ఆ బిడ్డ యొక్క సంరక్షణ. అదే ఒక బిడ్డ బాటిల్ ఫీడింగ్ చేస్తున్నారనుకోండి, ఆ బాటిల్ ఫీడింగ్ చేసేటప్పుడు బాటిల్ శుభ్రంగా ఉండాలా, దాన్ని శానిటైజ్ చేయాలా, ప్రతిసారి వేడి నీళ్ళతో కడగాల, పౌడర్ మిక్స్ చేయాలా, ఏ నీళ్ళతో మిక్స్ చేస్తారో తెలియదు. ఈ బాటిల్ ఫీడింగ్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ వీటన్నిటి నుంచి బిడ్డని దూరంగా ఉంచాలంటే తల్లి పాలు పట్టడం చాలా శ్రేష్టం. ఇది ప్రతి ఒక్కరికి, ఇది సంవత్సరానికి ఒకసారి జరిగే ప్రోగ్రాం కాదు. ప్రతినిత్యము డెలివరీ అయిన ప్రతి పేషెంట్స్కి మా నారాయణ హాస్పిటల్లో తల్లిపాల యొక్క విశిష్టత గురించి మేము తెలియజేస్తున్నాము. ఇది ప్రతినిత్యం జరిగేదే కానీ ఒక పండుగలాగా ఈ వారోత్సవాలను నిర్వహించుకుంటున్నాం కాబట్టి మేము ఈ కార్యక్రమాలు చేపట్టి దీని ద్వారా, ఎందుకంటే ప్రతిరోజు మీటింగ్ కండక్ట్ చేసి ప్రజల్లోకి వెళ్ళలేం కాబట్టి ఈ ప్రపంచ దినోత్సవంగా, వారోత్సవంగా దీన్ని ప్రకటించి ప్రజల ముందుకు వెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ అయితేనేమి, మిగతా డిపార్ట్మెంట్స్, గైనకాలజీ విభాగం, పీడియాట్రిక్స్ విభాగం, ఎన్ఎస్ఎస్ విభాగం, ఈ మూడు విభాగాలతో కలిసి మేము అనుసంధానంగా ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ, ముఖ్యంగా పిల్లలకు పాలిచ్చే తల్లులు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఆ ఒక్క సంవత్సరం మీరు పాలిచ్చినందువల్ల ఆ బిడ్డ జీవితాంతం ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఎన్నో ఇమ్యూన్ సిస్టమ్ బూస్టర్స్ తల్లి పాలల్లో ఉంటాయి. వ్యాధి నిరోధక శక్తి ఆ పాలల్లో ఉంటుంది. ఆ వ్యాధి నిరోధక శక్తి ఆ బిడ్డ బ్రతికినంత కాలం ఆ బిడ్డలో ఉంటుంది. ఆ విషయాన్ని మనము గమనించాలి. అదే బాటిల్ ఫీడ్ చేసిన పిల్లలు వాళ్ళల్లో వ్యాధి నిరోధక శక్తి తగ్గి ఉంటుంది. వాళ్ళు ఎన్నో ఇబ్బందులను, ఇన్ఫెక్షన్స్ అయితేనేమి, లేదు క్యాన్సర్స్ అయితేనేమి, అలాంటివి బారిన పడాల్సి వస్తుంది ప్లాస్టిక్ వాడకాల వల్ల. అదే మనం తల్లిపాలు ఇచ్చినట్లయితే ఆ బిడ్డ ఆరోగ్యంగా సంఘానికి, సమాజానికి ఉపయోగపడే బిడ్డగా సంఘంలో ఎదుగుతుంది. ఈ విషయాన్ని తల్లులందరూ గమనించి మీ బిడ్డలకు తల్లిపాలు క్రమం తప్పకుండా అందించాలని, 6 నెలల్లో 3 నెలల్లో ఇచ్చేసి ఆగిపోకుండా బిడ్డ ఇతర పోషక పదార్థాలు తీసుకునేంత వరకు ఈ తల్లిపాలు ఇవ్వడం కనీసం 9 నెలల వరకు తల్లిపాలు పట్టడం అనేది చాలా ముఖ్యమైన విషయం అండి.
మనం ప్రతి సంవత్సరము ఆగస్టు మొదటి నుంచి 7వ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటాము. ఈ వారోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ తల్లిపాల యొక్క ఉపయోగాల గురించి అవగాహన కల్పించడం. కొంతమంది తల్లులు అంటే చిన్న చిన్న విషయాలకే భయపడుతూ ఉంటారు. ఇప్పుడు ఎడ్యుకేషన్ పెరగడం వల్ల భయం కూడా పెరిగింది. బిడ్డ కొంచెం ఎక్కువ ఏడ్చినా పాలు సరిపోవడం లేదనుకుంటారు. బిడ్డ 1-2 సార్లు ఎక్కువ విరోచనాలు కూర్చున్నా పాల వల్ల ప్రాబ్లం అనుకుంటారు. సో ఇలాంటి వాళ్ళు డాక్టర్ని కలిసి వాళ్ళ సందేహాలు నివృత్తి చేసుకోవాలి. అంతేగాని తొందరగా వేరే బాటిల్ ఫీడ్కి వెళ్ళకూడదు. ప్లస్ తల్లులకి మనము ఇంకా ఒక ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే, గవర్నమెంట్ చాలా వ్యాక్సిన్లు ఉచితంగా ఇస్తూ ఉంది. అన్ని వ్యాక్సిన్లు టయానికి వేయడం అనేది కూడా తల్లిదండ్రుల ముఖ్యమైన విధి. ఆ అవగాహన కూడా మనం తల్లిదండ్రులకు కల్పించాలి. ఎప్పుడెప్పుడు వ్యాక్సిన్లు వేయాలా అనేది రిపీటెడ్గా మనం చెప్తూ ఉంటే వాళ్ళకి గుర్తుంటుంది. దాంతోపాటు మనము ఏ టయానికి తల్లిపాలతో పాటు వేరే ఫుడ్ స్టార్ట్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇస్తే మంచిది, ఎంతవరకు తల్లిపాలు ఇవ్వాలి అంటే 2 సంవత్సరాల వరకు ఇవ్వాలి. సో ఇలాంటివి మనం రిపీటెడ్గా చెప్తూ ఉంటే తల్లులకి అవగాహన ఏర్పడుతుంది. సో ఇవి డాక్టర్లు, నర్సింగ్ సిబ్బందితో పాటు మీడియా వాళ్ళ కూడా కొంత అవకాశం ఉంటుంది చెప్పడానికి. వాళ్ళు కూడా సహకరిస్తే ఇంకా బెటర్గా ఇది మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.